Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరట ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. దేవుని ప్రజలారా, దేవుడు యెహోషువాకి ఇస్తున్న వాగ్దానం, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. యెహోషువ అప్పటి వరకు మోషే నాయకత్వంలో నడిచినటువంటి ఇశ్రాయేలీ ప్రజలను ఇప్పుడు తాను నాయకత్వం వహించవలసిన సందర్భం ఇది. మోషే తన యాత్రను ముగించి దేవుని యొద్దకు చేర్చబడ్డాడు. ఇంకా మిగిలిన ఇశ్రాయేలు జనాంగం అంతటినీ కూడా యెహోషువ వారిని కనానుకి చేర్చాలి. ఆ బాధ్యత స్వీకరిస్తున్న వేళ యెహోషువకి చాలా ఆలోచనలు, భయాలు, ఈ ప్రజలను నేను ఎలా ముందుకు తీసుకుని వెళ్ళగలనని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు యెహోషువ గారితో అంటున్న మాట, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. నిజమే, మనం వెళుతున్నటువంటి మార్గాలలో మనతో వస్తారనుకున్న వారు చివరి దాకా రాకపోవచ్చు. మనకు తోడై ఉంటారు అనుకున్న వ్యక్తులు తోడుగా లేక మనలను విడిచిపెట్టవచ్చు. అయితే మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన మనతో ఉంటాడు. అగ్నిగుండంలో షడ్రకు, మేషాకు, అబేద్నెగోల్ని వేసినప్పుడు దేవుడు వారిని విడువక వారికి తోడై ఉన్నాడు. సింహాల బోనులో దానియేలుని వేసినప్పుడు దేవుడు దానియేలుని విడువక దానియేలుకి తోడై ఉన్నాడు. అగ్నిగుండంలో భక్తులైన వారికి ఏ హాని జరగకుండా దేవుడు కాపాడినట్లుగా, దానియేలు గారిని సింహాల బోనులో నుంచి తప్పించి దేవుడు కాపాడినట్లుగా నిన్ను కూడా విడువక కాపాడుతాడు. కాబట్టి ధైర్యము కలిగిన వారై, నిబ్బరము కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారై ఉండండి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మనతో ఉండేవాడు. ఆయన మనలను అనాథలుగా విడవడని తన వాక్యం ద్వారా సెలవిస్తున్నారు గనక నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళటానికి సందేహపడుతున్నారో ఆ విషయాలలో ప్రభు సెలవిస్తున్న మాట, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. కనుక దేవుని పట్ల విశ్వాసంతో నిరీక్షణ గలవారై ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు తోడయుండును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, మీ దాసులు యెహోషువ గారి గ్రంథం ద్వారా మాతో మీరు మాట్లాడి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అన్నట్లుగా ప్రభా, మమ్మలను విడిచిపెట్టే దేవుడవు కావు, మమ్మలను బాసే దేవుడవు కాదు, మాకు నిరంతరము తోడై ఉండేవాడివి. ఈ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డల ప్రజల జీవితాల్లో గొప్ప అద్భుత కార్యాలు చేయండి. ఎవరైతే నేను ఒంటరిగా ఉన్నాను, నాకెవరూ తోడై లేరు అని అనుకుంటున్నారో ప్రభువా, వారికి మీరు తోడై ఉన్నారన్న విషయాన్ని మరొక మారు జ్ఞాపకం చేసినందుకే మీకు స్తోత్రాలు. నీ బిడ్డల పనులన్నింటినీ సఫలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తూ వినయముతో వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.